అండి అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. Andhra Pradesh government నుంచి అయితే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఎవరైతే కొత్త రేషన్ కార్డుకి అప్లై చేయాలనుకుంటున్నారో సో వాళ్ళందరికీ సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అయితే చెప్పిందండి. సో దీనికి సంబంధించి Consumer Affairs and Foods Food and Civil Supplies Department అయితే ఒక సర్క్యులర్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో సబ్జెక్ట్ వచ్చేసి Civil Supplies enabling of rice cards related services on G S Ws platform circular instructions issued. So మనకి గ్రామ వార్డు సచివాలయాలకైతే ఈ కొత్త రేషన్ కార్డులకు అప్లై చేయు విధానం, అలాగే పంపిణీ, కొత్త రేషన్ కార్డుల యొక్క పంపిణీ అనేటువంటిది అయితే బాధ్యతలు అయితే అప్పగించిందండి. సో దీనికి సంబంధించి ఈ రైస్ కార్డుకి సంబంధించి సెవెన్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే గవర్నమెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ సెవెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమేంటి అనేటువంటిది ఒకసారి అయితే వెరిఫై చేద్దామండి. సో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది రైస్ కార్డుకి సంబంధించి సెవెన్ సెవెన్ పాయింట్స్ అయితే సెవెన్ సర్వీసెస్ అయితే ఇవ్వడం జరిగిందండి. జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి వాళ్ళకి ఈ సెవెన్ సర్వీసెస్ అయితే ఎనేబుల్ చేయడం అయితే జరిగిందండి. సో ఎప్పటి నుంచి ఎఫెక్ట్ చేస్తుంది ఈ సెవెన్ సర్వీసెస్ అనేటువంటి, ఎప్పటికి మనకి అందుబాటులో ఉంటుంది అనేది కూడా డేట్ కూడా అయితే గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకి ఎఫెక్టెడ్ డేట్ వచ్చేసి ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి, అంటే బుధవారం నుంచి అయితే మనకి రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు అప్లై చేయటువంటి చేసేటువంటి ఆప్షన్ అయితే గ్రామ వార్డు సచివాలయం ద్వారా అయితే మనకి ప్రభుత్వం ప్రజలకైతే ఈ సర్వీస్ను అందజే అందజేస్తుందండి. సో ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి new rice card. So new rice card ఎవరైతే కొత్తగా మ్యారేజ్ చేసుకుని కొత్త రేషన్ కార్డుకి అయితే అప్లై చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ న్యూ రైస్ కార్డుకి అయితే అప్లై చేసుకోవచ్చు. అలాగే మన రైస్ కార్డులో ఎవరినైనా మెంబర్స్ని అంటే చిల్డ్రన్స్ కానీ అలాగే పేరెంట్స్ కానీ యాడ్ చేసుకోవాలి అనుకుంటే member addition to rice card అనేటువంటి ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే splitting of rice card. So మన కార్డు నుంచి మన పేరెంట్స్ కార్డు నుంచి మనం కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు స్లిప్ స్ప్లిట్ అవ్వడం లేదా కొత్తగా స్ప్లిట్ అయ్యి రెండు డివైడెడ్గా రెండు కార్డ్స్గా డివైడ్ అవ్వడానికి కూడా ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగిందండి. So splitting of rice card అనేటువంటి ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి member deletion from rice card. So ఎవరైనా చనిపోయిన వ్యక్తులు ఉంటే మన కార్డులో నుంచి లేదా వేరే ఫ్యామిలీ మెంబర్స్ మన కార్డులో ఉంటే వాళ్ళని డిలీషన్ చేసేసి వేరే రైస్ కార్డు పంపడమా లేదా మెంబర్ని డిలీట్ చేయడం, మన రైస్ కార్డు నుంచి మెంబర్ని డిలీట్ చేయడం అనేటువంటి ఆప్షన్ కూడా అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. అలాగే surrender of rice card. So ఎవరైనా B P L below poverty line, so పేదరికం నుంచి ముందుకు కొనసాగిన వాళ్ళు ఉంటే వాళ్ళ యొక్క రైస్ కార్డ్ని ప్రభుత్వానికి సరెండర్ చేసేటువంటి ఆప్షన్ కూడా అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే change of address in rice card. So మన రైస్ కార్డులో మన అడ్రస్లు తప్పుగా నమోదైనా లేదా మనం వేరే ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అడ్రస్ను నమోదు చేయడానికి మనకి చేంజింగ్ ఆఫ్ అడ్రస్ అనేటువంటి ఆప్షన్ కూడా అయితే ఇవ్వడం జరిగిందండి. అలాగే సెవెంత్ పాయింట్ లాస్ట్ పాయింట్ వచ్చేసి correction of wrong Aadhaar seeding in rice card. So మనకి ఆధార్ సీడింగ్ అనేటువంటి రాంగ్గా జరిగినప్పుడు సో రైస్ కార్డులో మనం దాన్ని మాడిఫై అయితే చేసుకోవచ్చు అండి. సో కరెక్షన్ చేసుకోవచ్చు. So correction of wrong Aadhaar seeding in rice card. So ఈ టోటల్గా సెవెన్ మోడిఫికేషన్స్ అలాగే న్యూ ఎన్రోల్మెంట్తో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేటువంటి రైస్ కార్డుకి సంబంధించి ఈ సెవెన్ సర్వీస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో రాష్ట్రంలో ఎప్పుడా ఎప్పుడా అని చెప్పినటువంటి ప్రజలు అందరూ ఎదురు చూస్తున్నారు ఈ రైస్ కార్డుల కోసం. సో ప్రభుత్వం త్వరితగతిన అయితే మనకి ఈ రైస్ కార్డుల పంపిణీకి, అలాగే ఈ రైస్ కార్డుల ఎనేబులింగ్కి, అలాగే న్యూ న్యూ రైస్ కార్డు ఎన్ ఎన్రోల్మెంట్కి, అలాగే డెత్ మెంబర్ని డిలీట్ చేయడానికి, అలాగే న్యూ ఎన్రోల్మెంట్కి, అలాగే ఎడిషన్స్కి, అలాగే డిలిషన్స్కి, అలాగే కరెక్షన్స్కి, మెమ్ అలాగే చేంజింగ్ అడ్రస్, ఇలా సెవెన్ ఆప్షన్స్తో అయితే గవర్నమెంట్ అయితే మనకి ఈ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది త్రూ గ్రామ వార్డు సచివాలయం ద్వారా. సో ఈ సర్వీస్ అనేటువంటివి వైడ్లీగా స్టాండర్డ్ ఆఫీస్ ప్రీవియస్గా ప్రీవియస్గా అయితే మనం ఏదైతే స్టాండర్డ్ ఆఫ్ ప్రాసెస్ ఉందో, ఆపరేషన్ ఉందో, అదే విధంగా అయితే ఈ రైస్ కార్డ్స్ యొక్క ఎలిజిబిలిటీ ఉంది అని చెప్పేసి గవర్నమెంట్ అయితే చెప్పడం జరిగిందండి. పాత ప్రీవియస్గా ఉన్నటువంటి ఎస్ఓపిని ఫాలో అవ్వమని అయితే చెప్పింది. సో అలాగే ఒక త్రీ పాయింట్స్ అయితే చెప్పింది. సో ఈ అనేటువంటిది ఈ సర్వీస్ అనేటువంటిది ఫీల్డ్ లెవెల్ ఫంక్షన్స్ అనేటువంటిది త్వరితగతిన చేయమని, ఎఫెక్టివ్గా కోఆర్డినేటివ్గా చేయమని చెప్పి అయితే చెప్పింది. అలాగే గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి పై అధికారుల నుంచి పూర్తి సపోర్ట్ ఇవ్వమని కూడా చెప్పిందండి. విత్ ఇన్ ఎస్ఎల్ఏ పీరియడ్లో కూడా కంప్లీట్ చేయమని అయితే సర్వీస్ని అయితే చెప్పింది. అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసి ఈ అవైలబుల్ సర్వీస్ అనేటువంటిది మీడియా ద్వారా, పబ్లిక్ డొమైన్ల ద్వారా, అలాగే సోషల్ మీడియా, లోకల్ మీడియా ద్వారా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చి ఈ యొక్క సర్వీస్ని అయితే అందుబాటులోకి తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందండి. సో ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేటువంటిది gsws ప్లాట్ఫామ్ ద్వారా మనకి రైస్ కార్డ్స్ యొక్క సెవెన్ సర్వీసెస్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చింది ఏడు ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి. సో ఈ సెవెన్ సర్వీసెస్ అనేటువంటివి ఎప్పటి నుంచో ప్రజలైతే ఎదురు చూస్తున్నారు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోండి. సో మన GENERAL POINTS YouTube channel ద్వారా అయితే మీకు సమాచారాన్ని తెలియచేయడమైంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.